అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా ఓల్డ్ నేరెడ్మెట్లోని SCRP society ఆధ్వర్యంలో అంబేద్కర్ భవన్లో జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ జయంతిని ప్రతి ఏటా ఒక పండగలాగా నిర్వహిస్తామని తెలిపారు. రాజకీయ వ్యూహకర్త అజయ్ మారుతిరావు ముందుకు వచ్చి అణగారిన వర్గాల అభివృద్ధికై కృషి చేసిన SCRP society సభ్యులను సన్మానించడం జరిగింది. అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్న డాక్టర్ రమేష్ను ప్రభుత్వం దళిత రత్న అవార్డుతో సత్కరించింది. SCRP society మరియు శ్రీ అన్నపూర్ణ సహిత కాశీ విశ్వనాథ దేవాలయ కమిటీ వాళ్ళు డాక్టర్ రమేష్ సన్మానించడం జరిగింది. అంబేద్కర్ భవన్ నుంచి ఆనంద్ బాగ్ వరకు భారీ ఎత్తున ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఓల్డ్ నేరెడ్మెట్లోని అంబేద్కర్ భవన్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ జయంతి ఉత్సవాల సందర్భంగా మరి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో ఈ ఆనందబాగ్ చౌరస్తాలో చాలా పెద్ద విగ్రహం. మరి జయంతి ఉత్సవాల్లో చాలా మంది పాల్గొంటుర్రు. అయినప్పుడు కూడా ప్రభుత్వం నిర్లక్ష్య గురై ఇక్కడ ఉన్నటువంటి మరి మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, ఎలాంటి సదుపాయం లేకుండా ఈ ఇంత ఎండలో కూడా ఒక టెంట్ సౌకర్యము, మైక్ సౌకర్యం లేకుండా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అగౌరవపరిచినట్టు అవమానించడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ప్రపంచ దేశాలు కూడా జ్ఞానం వచ్చిన రోజుగా, నాలెడ్జ్ డేగా.
గారికి అంటే నాకు ఇప్పుడు గుర్తు చేస్తావా అంటుండ్రు ఆయన. అంటే మన అంబేద్కర్ మీద ఎంత అభిమానం ఉందో ఆయనకు తెలియాలి. ఎందుకంటే ఆయన జాబ్ కూడా అంబేద్కర్ రాజ్యాంగం రచిస్తేనే ఆయన ఎక్కింది కాబట్టి దీన్ని ఆలోచింపజేసి ఈ అధికారులను
సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
సస్పెండ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఏదో కరోనా టైంలో చేసిండు, మళ్ళీ ఏదో ఎలక్షన్ అని పోయినసారి చేసిండు, ఈసారి ఎందుకు చేసిండో మళ్ళా మన ఉన్న ప్రభుత్వం ఏం చేస్తున్నదో, మన అధికారులు ఏం చేస్తున్నారో తెలియదు. మరి ఎంతో గొప్పగా చెప్పుకునే అంబేద్కర్ గారిని ఎంత అవమానపరిచిందంటే మళ్ళా ప్రపంచం దేశాలే అతని మీద ఇది చేస్తుంటే ఈరోజు మన మల్కాజిగిరిలో ఎంత అవమానపరిచిందంటే మనం సొంతంగా వేసుకునే స్థాయి కూడా ఇది చేస్తాం. ఎందుకంటే నెక్స్ట్ ఇలాగా జరిగితే మేము ముందే చెప్తే మేము ముందే వేసుకొని వాటర్ సౌకర్యమే కానీ ఇంకా వేరే మజ్జిగ సౌకర్యం ఏదైనా ఉండాలి. టెంట్ లేదు, నీడ నిలబడదామంటే నీడ లేదు. కాబట్టి అంబేద్కర్ని అవమానపరిచిన అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలి.
డౌన్.